హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇవాళ మీకు ఒక సింపుల్ సింపుల్ చట్నీ చూపిస్తున్నానండి. దీనికోసం అయితే ముందు మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి, ఒక అరచిప్ప. తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు ఒక చిన్న అల్లం ముక్క వేసుకొని దీంట్లో మనం మంచి పప్పులు ఉంటాయి కదండి, ఇవి వేసుకోండి. వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని దీంట్లో కావాలంటే మీరు కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ కలర్ చట్నీ వస్తుంది. దీన్ని మనం ఉప్పు వేసేసి కొంచెం నీళ్లు పోసుకొని బాగా గ్రైండ్ చేసేసుకున్నామంటే చట్నీ రెడీ. అంతేనండి, చట్నీ రెడీ అయిపోతుంది. దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని పోపు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. పోపు కోసం అయితే మనం కడాయి వేడి చేసుకుని దాంట్లో ఒక్క స్పూన్ నూనె వేసుకుని దీంట్లో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పోపు పెట్టేసుకోవాలి. ఈ చట్నీ మనకి దోశ, ఇడ్లీ, తర్వాత పొంగణాలు చేసుకుంటాం కదా, దానికి పొంగల్కి ముఖ్యంగా ఉప్మాకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.